సిద్దిపేట జిల్లాలోని హుస్నాబాద్ మండలం తోటపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులైన గూళ్ల లింగం, లావణ్యల నూతన గృహ ప్రవేశ పూజా కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన నూతనంగా నిర్మించిన ఇందిరమ్మ ఇంటిని ప్రారంభించి వారికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ప్రజాపాలన ప్రభుత్వంలో పేదల ఇంటి కల నెరవేర్చడానికి ప్రతి నియోజకవర్గానికి 3500 ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేశామని తెలిపారు. మొదటి దశలో మంజూరైన ఇళ్ల నిర్మాణాలు వేగవంతంగా జరుగుతున్నాయని, చాలా చోట్ల గృహ ప్రవేశాలు కూడా జరుగుతున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Haimavathi, additional collector Garima Agarwal, RDO Rammurthy, Siddipet గ్రంథాలయ సంస్థ chairman Lingamurthy, Husnabad market committee chairman Tirupati Reddy, vice chairman Bankachandu, ఇతర ముఖ్య నేతలు, అధికారులు పాల్గొన్నారు.
ప్రతిష్టాత్మకంగా తీసుకొని నియోజకవర్గానికి 3500 ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి సంబంధించినటువంటి శాంక్షన్లు ఇచ్చి నిర్మాణాలు తొందరగా పూర్తి చేసుకోవాలి, లబ్ధిదారులందరినీ ప్రోత్సాహపరుస్తూ రవాణా ఉచితంగా ఉచికను ఇస్తూ మిగతా అన్ని రకాలుగా నిర్మాణం చేసుకోలేని వాళ్ళకు మహిళా సంఘాలతో సహకారం చేస్తూ మరి ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాన్ని వేగవంతం చేస్తా ఉన్నాం. నేను హుస్నాబాద్ నియోజకవర్గాన్ని కానీ తెలంగాణ రాష్ట్రంలో గృహ ఇందిరమ్మ లబ్ధిదారులందరూ నిర్మాణం పనులను వేగవంతం చేసి తొందరగా నిర్మించుకోవాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇల్లు అనేటువంటి ఒక కళ, ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అన్నట్టుగా ఆ ఇల్లు కట్టుకునే సందర్భంగా ప్రభుత్వం ఇస్తున్న సహకారంతో తొందర తొందరగా నిర్మాణం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఈ ఇందిరమ్మ ఇళ్లతో పాటుగా ఒకవైపు సన్న బియ్యం, మరొక వైపు 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు, కొత్త రేషన్ కార్డులు, రైతులకు సంబంధించిన అనేక కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. ఇటువంటి సందర్భంలో అందరూ కూడా ప్రభుత్వ కార్యక్రమాలను, పథకాలను వినియోగించుకోవాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను.